జై భీమ్, జై భీమ్, భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో తెలంగాణ మాలమహానాడు ఆధ్వర్యంలో రమాబాయి గారి ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఆయన ఆమె చేసిన సేవలను స్మరించుకుంటూ ఈరోజు బీసీఎం న్యూస్ ఛానల్ ఆఫీస్లో ఆమె ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆమె ఎన్నో సేవలు చేయడం జరిగింది. అంబేద్కర్ ఆమె కొడుకు చనిపోయినా కానీ అంబేద్కర్ ఆమెకు డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా ఆమె ఎన్నో సేవలు చేస్తూ బడుగు బలహీన వర్గాల కోసమే ఆమె జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయురాలు. ఆమె యొక్క ఆలోచన విధానంతో ఈనాటి స్త్రీలు కూడా ఆమె అడుగులో నడిచి సమాజాన్ని ఉత్తేజపరిచినటువంటి రమాయి గారు రమాబాయి గారి ఆలోచన విధానంతో మనమందరము ముందుకు వెళ్ళాలని తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మాలమహానాడు సోదరులందరికీ ప్రత్యేకమైన ఉద్యమాభి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన దోసల ఉపేంద్ర జిల్లా నాయకులు గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
జై భీమ్, జోహార్ మాతా రమాబాయి అంబేద్కర్ గారికి జై భీమ్.
జోహార్ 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 జోహార్.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలోని B C N news channel Periyar Telangana గారి ఆఫీసులో రమాబాయి గారి నూట ఇరవై ఏడవ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా మాల సోదరులకు, రక్త బాంధవులకు, వివిధ సంఘాల నాయకులకు, బహుజన బంధువులందరికీ కూడా ఉద్యమాభివందనాలు, జై భీమ్ తెలియజేస్తా ఉంటున్నాను. నిజంగా ఈ రోజుల్లో మాతా రమాబాయి అంబేద్కర్ గారి ఆదర్శాన్ని ప్రతి ఒక్క మహిళ ఆదర్శంగా తీసుకొని జీవించాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజుల్లో అంబేద్కర్ గారు తొమ్మిదవ ఏటనే రమాబాయి గారిని వివాహం చేసుకోవడం జరిగింది. ఆనాటి కాలంలో కష్టపడుతూ చదువుతున్నటువంటి రోజుల్లో ప్రతి విజయం వెనుక ఒక స్త్రీ కారణమవుతుందని చెప్పిన నానుడి ప్రకారంగా రమాబాయి అంబేద్కర్ గారి విజయానికి ఎంతో పునాది రాయిగా నిలిచిందని చెప్పడంలో సందేహం లేదు. తన నలుగురి సంతానాన్ని కూడా సమాజం కోసము త్యాగం చేసి ఆ యొక్క మహనీయురాలు ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. అటువంటి సందర్భాల్లో ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ కూడా అంబేద్కర్ గారి చదువుకు ఏమాత్రం ఆటంకం కలగకుండా తన పిడికలు కొట్టి వచ్చిన డబ్బులతో అంబేద్కర్ గారికి కూడా ఆ ఒక్క పైసా పైసా కూడబెట్టి అంబేద్కర్ గారి చదువు కూడా తోడ్పాటు చేయడం జరిగింది, సహాయపడడం జరిగింది. కాబట్టి తన సంతానాన్ని కాపాడుకోలేకపోయినా సమాజమే నా సంతానం అని చెప్పేసి భావించినటువంటి గొప్ప మాతృమూర్తి. ఇటువంటి ఆ మహనీయురాలు ఇప్పటి వరకు కూడా చూడలేము. కాబట్టి ఆ యొక్క మహనీయుల ఆశయాలను స్మరించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మహనీయుని మీద.
వ్యక్తి మీద మహనీయుల ఆశయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఆ యొక్క రమాబాయి వర్ధంతి వేడుకలు అధికారికంగా జరపాలని చెప్పేసి మాలమహానాడు పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉంటున్నాం. ఈ యొక్క వేదిక నుంచి ఇప్పటికైనా ప్రభుత్వము జయంతి వర్ధంతి కార్యక్రమాలకు కూడా ఒక ప్రత్యేకమైన సెలవులు కూడా కేటాయిస్తూ రమాబాయి ఆశయాలను ఉన్నతమైన విద్యలను కూడా వారిని యొక్క చదువులలో కూడా పాఠ్యాంశాల్లో చేర్చాలని చెప్పేసి గంభీరావుపేట మండల పక్షాన్ని మేము డిమాండ్ చేస్తా ఉంటూ ఈ యొక్క విచ్చేసినటువంటి ఈ యొక్క బహుజన నాయకులందరికీ కూడా జై భీములు జై భారత్ తెలుస్తూ ముగిస్తా ఉంటున్నాం. జై భీమ్, జై భారత్, జై భీమ్.
జై భీమ్.
జై భారత్.